జర్నలిస్టు సాయి jagan కోసం పనిచేస్తున్నటువంటి ఒక బ్రోకర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి ఒక పెయిడ్ ఆర్టిస్టు అని చెప్పాలి. ఈ బ్రోకర్ గాడు ఈరోజు ఒక వీడియో చేశాడు. ఏమంటున్నాడు ఈ బ్రోకర్ గాడు అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులు కూటమి ప్రభుత్వం చేస్తుంది అని చెప్పే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా బుక్ చేశాడు ఈ బ్రోకర్ సాయి. ఎట్లాగో చెప్తా వినండి. ఈ బ్రోకర్ సాయి ఏం మాట్లాడుతున్నాడంటే, ముందు ఏదో తెలుగు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారో వీళ్ళందరినీ కూడా అణిచివేయటం కోసం కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి విచారణ నిమిత్తం వాళ్ళని కొడుతూ ఎవరైతే సంబంధిత వ్యక్తుల మీద కేసులు పెట్టారో, అంటే పలానా వ్యక్తి మీద కేసు పెట్టమని నాయకుడు చెప్పాడో వాళ్ళకు వీడియో కాల్ చూపిస్తూ వాళ్ళు ఆనందపడితే వీళ్ళు వాళ్ళని ఆనంద పెట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు పోలీసులు అని చెప్పేసి ఒక మాట చెప్పాడు. వాస్తవంగా 2019 నుంచి 2024 వరకు కూడా ఏదైతే ఈ బ్రోకర్ సాయి చెప్పాడో అది జరిగిన విషయం. గతంలో అనేక మంది వ్యక్తులని పోలీస్ స్టేషన్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ప్రజాప్రతినిధులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో విచారణ నిమిత్తం వాళ్ళని కొడుతుంటే ఆ యొక్క ఏదైతే వాళ్ళని కొట్టేటప్పుడు వాళ్ళు బాధపడుతున్నారో, వాళ్ళు ఆ దెబ్బలు తట్టుకోలేక అరుస్తున్నారో వాళ్ళ యొక్క అరుపులని ఎవరైతే వ్యక్తి మీద కంప్లైంట్ ఇచ్చారో ఆ వ్యక్తికి వాట్సాప్ కాల్, వీడియో కాల్ చేసి అది చూపించిన సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. ఇదికు నిదర్శనం నేనేగో చెప్పాల్సిన పనిలా గతంలో అరెస్ట్ అయ్యి విచారణ ఎదుర్కొన్నటువంటి అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ, ప్రస్తుతం ఏదైతే ఉన్న రఘురామకృష్ణంరాజు గారు క్లియర్గా చెప్పాడు, నన్ను కొట్టేటప్పుడు ఎవరో వీడియో కాల్ చేసి నన్ను చూపించారు, నన్ను కొడుతున్నప్పుడు నేను బాధపడుతున్నటువంటి దృశ్యాలని వీడియో కాల్లో చూపించారని కూడా చెప్పడం జరిగింది. అది కూడా న్యాయస్థానంలో ఆల్రెడీ ఒప్పుకోవడం కూడా జరిగింది. అంటే గతంలో చేసినటువంటి దిక్కుమాలిన పనులు ఆ ఒక్కటే కాదు, ఇంకా చాలా సందర్భాలలో చిన్న చితక కార్యకర్తల్ని కూడా అరెస్ట్ చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్లో కొడుతుంటే సంబంధిత వ్యక్తుల నాయకులకి వీడియో కాల్ చూపించిన సందర్భాలు కోకొల్ల గతంలో జరిగినాయి. కానీ ఈరోజు ఎప్పుడు కూడా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులు, అంటే సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు కూడా మేము మమ్మల్ని కొడుతుంటే వీడియో కాల్స్ చూపించారని ఎవరు చెప్పలా. కాకపోతే ఈ బ్రోకర్ గాడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ బ్రోకర్ గాడు గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనిని కూటమికి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నాడు ఒకటి. రెండవది ఏమంటున్నాడు, వాళ్ళని ఏదో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళు అనగదొక్కటం కోసం వాళ్ళని ఫోన్లు చేసి అంటే పలానా రోజు నువ్వు స్టేషన్కి రావాలి, లేకపోతే బూతు పదాలు ఉపయోగిస్తున్నాడు, పౌరుష పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు అని చెప్పి చెప్పాడు. ఇది కూడా 2019 2024 వరకు కూడా సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వీళ్ళందరినీ కూడా అనగదొక్కటం కోసం అప్పటి ఎస్ఐలు కానీ లేకపోతే సిఐలు కానీ లేకపోతే కింది ఏఎస్ఐలు కానీ సంబంధిత వ్యక్తికి ఫోన్ చేసి అరే బాబు నువ్వు పోలీస్ స్టేషన్కి పలానా టైంకి రా అంటాడు. ఎందుకు సార్ అని అంటే, ఏమరా మేము ఫోన్ చేస్తే రావు, బాల్ అంటూ అసభ్య పదజాలాన్ని, బూతు పదాలని వాడుతూ వాళ్ళ మీద మానసికంగా వికృత దాడి చేసిన సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. కానీ ఆ వీడియోలు, ఆడియో ఫుటేజ్లు కూడా గతంలో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయిన మాట వాస్తవ విషయం. కానీ ఈ రోజుకి ఎక్కడా కూడా అటువంటి సందర్భాలు లేవు. ఎక్కడో 1-2 ఘటనలు తప్ప నుంచి ఎప్పుడు కూడా అటువంటి సందర్భాలు జరిగిన సందర్భాలు లేవు. కానీ ఈ బ్రోకర్ గాడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం ఏం చేయడానికైనా ఈ బ్రోకర్ గాడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి గతంలో ఏదైతే jagan ప్రభుత్వం చేసినటువంటి లుచ్చా పనులన్నింటిని కూడా కూటమి ప్రభుత్వం మీద ఆపాదించిన సందర్భం ఉంది. గత 6 ఏళ్ళలో ఎప్పుడైనా జరిగిందా? ఎవరైనా ఇటువంటి కంప్లైంట్ ఇచ్చాడా? ఎవరైనా సందర్భాలు జరిగినాయా? మరి ఎందుకురా బ్రోకర్ నువ్వు ఊహించుకొని చెప్తున్నావు? అంటే ఈ బ్రోకర్ గాడు ఎందుకు పనిచేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి కంటే, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బుల కోసం ఈ బ్రోకర్ గాడు గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి లుచ్చా లఫంగి పనులన్నీ కూడా తెలుగు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఆపాదిస్తున్నమాట వాస్తవ విషయం. ఇంకో మాట చెప్పాడు ఏంటి, విచారణ నిమిత్తం వాళ్ళని కొడుతున్నారు, అలాగే కొడితే అంటే పోలీస్ స్టేషన్లో కానీ, లేకపోతే పోలీస్ స్టేషన్ బయట కానివ్వండి, లేకపోతే సిఏ ఎస్ఐ రూమ్లో కానీ, అంటే ఏదైతే విచారించే అధికారి యొక్క రూమ్లో కానివ్వండి, లేకపోతే సెల్లో కానీ వాళ్ళని కొట్టినట్లయితే, వాళ్ళ మీద దాడి చేసినట్లయితే న్యాయస్థానాలు మమ్మల్ని కొట్టారని న్యాయస్థానాలు చెప్తే అక్కడ సంబంధించినటువంటి వీడియో ఫుటేజ్ కావాలని చెప్పి న్యాయస్థానాలు అడుగుతున్నాయి. కాబట్టి ఏంటి ఇప్పుడు విచారణ నిమిత్తం తీసుకొచ్చేటప్పుడు అక్కడన్నా కొట్టడము, అంటే మధ్యలో జీపులు ఎక్కడో చోట ఆపేసి అతని మీద దాడి చేయటము, లేదంటే సపరేట్గా ప్రైవేట్ రూములు తీసుకుని వీళ్ళని కొట్టడం కోసమే ప్రైవేట్ రూములు తీసుకున్నాయని చెప్తున్నాడు. అదే బ్రోకర్, మీకు సిగ్గుండాలి కనీసం. ఎక్కడో హైదరాబాదులో ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఫరగా పనిచేశారని ఆ కుర్రాడిని ధూళిపాళ అవినాష్ అనేటువంటి ఒక వ్యక్తిని హైదరాబాద్లో లిఫ్ట్ చేసి మాచర్ల వరకు కొట్టుకుంటూ తీసుకొచ్చారు. మధ్యలో కొంతమంది ఏదైతే అతను ఎవరి మీద ఆరోపణలు చేశారో వాళ్ళ మధ్యలో ఆ వెహికల్లో యాడ్ అయ్యి అతని మీద విచక్షణారహితంగా దాడి చేశారు. నీకు అవి కళ్ళు కనిపించవు. గతంలో జరిగినటువంటి పనులన్నీ కూడా, బ్రోకర్ పనులన్నీ కూడా, చెత్త పనులన్నింటిని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం మీద ఆపాదిస్తున్నాడు. ఈ 6 నెలల్లో ఎవడైనా సరే ఇదిగో మమ్మల్ని కొడుతున్నారు, కొట్టారంటే సరే విచారణ నిమిత్తం కొడితే కొట్టుండొచ్చు, కానీ మమ్మల్ని కొట్టి మమ్మల్ని మేము బాధపడుతున్నప్పుడు వీడియో కాల్ చేసి ఎవరికైనా చూపించారని కానీ ఎవరికైనా చెప్పారా న్యాయస్థానంలో కానీ? ఎవరికి చెప్పలా. రెండవది, ఏ అధికారైనా మమ్మల్ని ఏం చెప్తున్నారు, అక్కడ విచారణ నిమిత్తం మమ్మల్ని విచారించేటప్పుడు మమ్మల్ని తిడుతున్నారు తప్పనిచ్చి ఫోనుల్లో మమ్మల్ని ఎవరిని కూడా అవమానకరమైనటువంటి పదాలు మాట్లాడిన సందర్భాలు లేవు అనేటువంటి దానికి, అంటే వాళ్ళ దగ్గర ఎటువంటి 6 నెలల్లో ఒక్క ఆడియో ఫుటేజ్ కానీ సోషల్ మీడియాలో చేయలేకపోతున్నాను. దానికి కారణం ఏంటి? వాస్తవం అయితేనే కదా. ఎప్పుడు కూడా అసలు నేను అడుగుతుందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేయడానికి పెద్ద కారణాలు ఎతకాల్సిన పనిలే. 2019 నుంచి 2024 వరకు వాళ్ళకి అధికారం ఉంది కదా, అధికారం మదంతో, అధికారం బలుపుతోటి మేము ఏం చేసినా చలామణి అవుతుంది అనే ఉద్దేశంతో సోషల్ మీడియాలో విచక్షణారహితంగా రెచ్చిపోయి పోస్టులు పెట్టారు, బూతు పదాలు వాడారు, అసభ్య పదాలు వాడారు. అంతేకాకుండా ఆ స్థాయిని మించినటువంటి విధంగా మాట్లాడారు. కాబట్టి ఇప్పుడు అవి వాళ్ళ పాలిట శాపంగా మారాయి. కావాలంటే ఈరోజు ఇంటూరు రవికిరణ్ కానివ్వండి, లేకపోతే సురేష్ కానీ, నందిగం సురేష్ కానివ్వండి, లేకపోతే మొన్న అరెస్ట్ అయ్యాడు కదా వాడు గోటంగాడు, వీళ్ళందరికీ ఇన్ని స్టేషన్లో కేసులు ఎలా నమోదయ్యాయంటే వాళ్ళు మాట్లాడినటువంటి భాష, వాళ్ళు ప్రయోగించినటువంటి భాష, వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టినటువంటి పోస్టులు, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా తప్పు చేస్తున్నారు కాబట్టి న్యాయస్థానం కూడా వాళ్ళు తప్పు చేశారని భావిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రిమాండ్ విధించింది, ప్రతి ఒక్కరిని కూడా జైలుకు పంపించేసింది. కళ్యాణ్ హరికృష్ణారెడ్డిని జైలుకు పంపించింది, వర్రా రవీంద్రారెడ్డిని జైలుకు పంపించేసింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళు గతంలో పవర్ని మిస్యూజ్ చేసేసి ప్రత్యర్థి పార్టీల మీద దాడి చేశారు. అలాగే ప్రత్యర్థి పార్టీలు కార్యకర్తలు ప్రతిఘటిస్తే వాళ్ళని ఈ విధంగా ఏదైతే ఇప్పుడు ఈ బ్రోకర్ చెప్పాడో సాయిగాడు, గతంలో జరిగిన ఈ విధంగా కార్యకర్తల్ని హింస పెట్టి వాళ్ళని జైళ్ళల్లో పెట్టేసి అక్రమంగా, ఇంకోటి కూడా ఉంది, గతంలో ఎవడైనా మాట వినకపోతే వాడి మీద గంజాయి కేసు బదలాయించేవాళ్ళు, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని జైలుకు తీసుకెళ్ళి, ఎందుకంటే గంజా కేసులు అరెస్ట్ అయితే 6 నెలల దాకా బయటికి రారు కాబట్టి ఆ కేసుల్లో పెట్టి వాళ్ళ సొంత కార్యకర్తనే ఎవడైతే గతంలో వైఎస్ఆర్ పార్టీ కోసం పనిచేసి అతనికి ఏదో అన్యాయం జరిగిందని బయటకు వచ్చి మాట్లాడాడని చెప్పేసి మంగళగిరి దగ్గర ఏదో పేరుంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త, అతని మీద గంజాయి కేసు పెట్టి అతను జైల్లో పెట్టారు. కాబట్టి అటువంటి సంస్కృతి, అటువంటి చెత్త పనులు కూటమి ప్రభుత్వం చేయదు. అరే బ్రోకర్ చేసినట్టు ప్రూవ్ చేయి నువ్వు. మళ్ళీ రేపు jagan వస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి అని అంటున్నావు. అంటే గత 5 ఏళ్ళుగా ఇవన్నీ చేసినప్పుడు ఏం పీకేవరా నువ్వు? జర్నలిస్ట్గా ఉండి ఏమన్నా మాట్లాడావా? ఎవరికైనా సమాధానాలు చెప్పావా? ఇది తప్పు jagan అని చెప్పావా? పేటీఎం డబ్బుల కోసం మీడియా ముందుకు వస్తూ చేతులు నములుతూ నములుతూ ఎన్ని రోజులు రాని వృత్తిని, జర్నలిజాన్ని అమ్ముకొని బ్రోకరిజంలో బతుకుతారా? బ్రోకర్గా గతంలో చేసిన పనులను కూటమి ప్రభుత్వానికి ఆపాదిస్తూ గతంలో చేశారనటానికి కళ్ళ ముందు ఆధారాలు కనపడుతున్నాయి. ఇంకా ఎంత దారుణం అంటే గతంలో బాధితుల పక్కన ఎవరైనా అండగా నిలబడితే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. ఉదాహరణకి ఏదైతే శిరోమండనం కేసులో అతన్ని హౌస్ అరెస్ట్ చేసి అతన్ని కలవటానికి వెళ్ళిన ప్రతి వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు. నాగమ్మ అనేటువంటి దళిత మహిళ మీద అత్యాచారం జరిగితే వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళిన కుటుంబం అప్పటి ఎస్సీ రాజు గారి మీద, ఆ వంగలపూడి అనిత గారి మీద, ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాడు. ఇట్లాంటి దిక్కుమాలిన పనులు ఈ రోజు ఎవరైనా బాధితులు కలవటానికి కూటమి ప్రభుత్వం ఏమైనా ఆంక్షలు పెడుతుందా? పోలీసులు పంపించి కలవద్దు నేను చెప్తుందా? కానీ గతంలో ఎవరికైనా బాధితులకి ఏదైనా జరిగితే వాళ్ళని కలవడానికి వెళ్తే వాళ్ళ చుట్టూ పోలీసులు రౌండప్ చేసేసి వాళ్ళ కలవనీయకుండా చేసేవాళ్ళు. ఏంటి మీకు అంత నాకు అర్థం కావట్లా. మీరు ఆలోచించుకో. అదే బ్రోకర్ గతానికి ఇప్పటికి చాలా తేడా ఉంది, తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. 5 రూపాయల పోస్టు కోసం ఇంకా ఎన్నాళ్ళు నీ బ్రోకరిజాన్ని నమ్ముకుంటావు?